Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా టేస్టీగా బెల్లం గవ్వల్ని మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం నేను ఆశీర్వాద్ గోధుమ పిండిని అయితే వాడుతున్నాను. సో పిండి కలుపుకోవడం కోసం నేను ఇలాగా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. నేనైతే ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. నేను ఏ కప్పుతో అయితే మనము గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ తీసుకుంటున్నామో మిగతావి బెల్లం కూడా మనం అదే కప్పుతో మెజర్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా ఒక స్ట్రైనర్ తోటి మనం పిండి మొత్తం జల్లించుకుని గడ్డలుంటే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ జల్లించుకుని ఈ పిండిలో చిటికెడు ఉప్పు, చిటికెడు వచ్చేసి వంట సోడాను కూడా వేసుకుని 2 స్పూన్ల కాచిన నెయ్యి అయితే వేసుకుని వీటన్నిటిని ముందుగా ఒకసారి కలుపుకోవాలండి. మనము నెయ్యి వేసుకున్న తర్వాత మనం పిండి మొత్తం కలుపుకున్నప్పుడు మనకి పొడి పిండి కొంచెము ముద్దలా అవ్వాలన్నమాట. అలా ముద్దలా అవ్వకపోతే కనుక ఇంకొక స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీని తర్వాత మనము కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని చపాతీ పిండిలాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా ఉంటే మనకి షేప్ అయితే గవ్వల షేప్ అయితే రాదు, లూజ్గా ఉన్నా కూడా రాదండి. సో మనము మీడియం కన్సిస్టెన్సీ వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్నాం కదండి. మనం ఫింగర్ పెట్టినప్పుడు కొంచెం మెత్తగా సాఫ్ట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పిండిని అయితే కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాల పాటు. 10 నిమిషాల తర్వాత ఇలాగా ఇంకొక 2 నిమిషాలు మనము పిండిని కలుపుకుని దాంట్లో నుంచి చిన్న చిన్న బాల్స్ కింద మనకి గవ్వలు ఏ సైజులో కావాలో చూసుకుని ఆ సైజుకి తగ్గట్టు మనం బాల్స్ని ఇలాగా పెట్టుకోవాలండి. తర్వాత నేనైతే ఇక్కడ గవ్వల పెట్టిని యూస్ చేస్తున్నాను. సో చిన్న చిన్న పిండి ముద్దనైతే తీసుకుని దీన్ని అయితే మంచిగా రోల్ చేసుకుంటే మనకి గవ్వల షేప్ అయితే రెడీ అయిపోతుందండి. మనకి పెద్ద ఏ సైజులో కావాలంటే ఆ సైజుకి తగ్గట్టు మనము వీటన్నిటిని కూడా ముందుగా చిన్న పార్టీషన్స్లా తీసుకుని మనం మిగతావైతే ఇలాగా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం మనము కలుపుకున్న పిండిని గవ్వలు పీటల మీద ఇలాగ గవ్వల్లో షేప్లో చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి కళాయి పెట్టుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుని హై ఫ్లేమ్ మీద మనము ఈ ఆయిల్ని బాగా మరిగించుకోవాలండి. చిన్న పిండి ముద్ద వేస్తే మనకి వెంటనే పొంగాలన్నమాట. అప్పుడు మనకి కరెక్ట్గా ఆయిల్ అనేది మరిగినట్టు అండి. సో ఆయిల్ ఇలాగా బాగా కాగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం చేసుకున్న గవ్వల్ని వాటిని వేసుకుని ఒక నిమిషం పాటు అవి పొంగిన తర్వాత వాటిని ఇలాగ ఒక స్పూన్ తోటి మనము రివర్స్లో అంటే పైన మొత్తం గవ్వ మొత్తము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వీటిని మీడియం ఫ్లేమ్లోనే మనము బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే మనం వీటిని తీయాలన్నమాట. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటుంది. లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టేస్తే మనకి మెత్తబడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకుంటే మనకి గవ్వలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలాగా మనం చేసుకున్న గవ్వలన్నింటినీ కూడా బాగా డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు.
ఇప్పుడు బెల్లం పాకం కోసం ఒక గిన్నెనైతే తీసుకుని నేను తీసుకున్న కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్ మీద తీగ పాకం వచ్చేంత వరకు మనకి పాకం రెడీ చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా వీడియోలో చూపిస్తున్నట్టు మనకి గవ్వలు అయితే చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. ఈ మధ్యలో మనం పాకం ఎలా వచ్చిందో కూడా చెక్ చేద్దామండి. నేను ఫ్లేవర్ కోసం దీంట్లో 4 అయితే ఇలాచీస్ని తీసుకుని వాటిని జస్ట్ ఒకసారి దంచుకుని ఇలాచీని అయితే వేసుకుంటున్నాను అండి. ఇలాచీ వేసుకోవడం వల్ల మనం చేసుకున్న స్వీట్స్కి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. సో వీటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఒకసారి మనం చెక్ చేసుకుంటే కనుక మనకి తీగ పాకం అయితే రావడం స్టార్ట్ అవుతుందండి. మనం తీసుకున్నది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి ఇలా వాటర్లో మనం వేసుకున్న పాకాన్ని వేసినప్పుడు మనకి కింద లైట్గా ఉండగట్టినట్టయితే ఉంటుందండి. ఇలా వస్తే కనుక మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్నప్పుడే ఈ పాకము మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలను అయితే అన్నిటినీ వేసుకుని ఈ గవ్వలన్నిటికీ కూడా పాకం పట్టేంత వరకు కూడా ఇలాగ స్పూన్ తోటి 2-3 నిమిషాల పాటు వీటిని బాగా కలుపుకోవాలండి. పాకం మొత్తం అవి పీల్చుకోవాలన్నమాట. వేడి మీద వేయడం వల్ల మనకి వెంటనే సిరప్ అనేది, బెల్లం సిరప్ అనేది గవ్వలకి అతుక్కుంటుంది. అండ్ మనం తినేటప్పుడు మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇలా మొత్తం చూసారు కదా, ఒక 2 నిమిషాలు నేను కలుపుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాలు అయితే నేను మూత పెట్టుకున్న ఉంచుకున్నా అండి. దాని తర్వాత సెపరేట్గా ఇలాగా ప్యాన్లోకి అయితే తీసేసుకున్నాను. అంతే అండి, బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయింది. వీటిని ప్లేట్ పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు బయట ఉంచుకుని తర్వాత మనము కంటైనర్లోకి తీసుకుంటే మనకి బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.